అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో besan Laddu. ఈ కొలతలతో ఈ టిప్స్ ఫాలో అవుతూ చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. నోట్లో వేస్తే వెన్నలా కరిగిపోతుంది. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ కొలతలు కూడా ఇలాగే తీసుకోండి, కొత్త వాళ్ళైనా కానీ పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ముందుగా పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని ఒక పావు కప్ అన్ని వాటర్ మిలన్ సీడ్స్ వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి, అంతే. ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఒక హాఫ్ కప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఇంతే తీసుకోండి, కరెక్ట్గా వస్తుంది. 1.5 కప్పు శనగపిండి తీసుకోవాలండి. ఈ శనగపిండి చాలా సాఫ్ట్గా మెత్తగా ఉండాలి, కొద్దిగా కూడా బరకగా ఉండొద్దు. ఈ లడ్డుకి చాలా అంటే చాలా మెత్తగా ఉండాలి. ఈ శనగపిండి 1.5 కప్పు వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు ఇలా పొడి పొడిగా అవుతుంది. ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూను, మళ్ళీ 1 టీ స్పూను నెయ్యి వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల ఈ పొడి పొడిగా ఉన్నది దాంట్లో నుండి నెయ్యి మళ్ళీ ఇలా పల్చగా అవుతుంది చూడండి, దాని నుండి నెయ్యి అనేది రిలీజ్ అవుతుంది. ఇది కలుపుకుంటూ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా ఫ్రై చేసుకుంటున్న కొద్దీ ఇంకా పలచబడతా ఉంటుంది చూడండి. కలుపుతూ ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అలాగైతేనే మొత్తం ఇలా పల్చగా అవుతుంది. ముందుగా వేసుకున్న తర్వాత ఎంత పొడి పొడిగా ఉందో ఇప్పుడు కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటున్న కొద్దీ ఇంకా పల్చగా అవుతుంది. ఇలా అవుతున్న కొద్దీ మీరేం టెన్షన్ పడనవసరం లేదు. స్టార్టింగ్లో అలా పొడి పొడిగా అయిందని ఇంకా నెయ్యి వేయొద్దండి, అలాంటి మిస్టేక్స్ చేయొద్దు. ఇలా ఫ్రై చేసుకుంటా ఉంటేనే అది పల్చబడి చక్కగా ఫ్రై అవుతుంది. తర్వాత మళ్ళీ గట్టిపడుతుందండి, నేను చెప్తాను. ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది, ఆ పచ్చి వాసన పోయి శనగపిండిది మంచి స్మెల్ వస్తుంది. ఇలా కలర్ కూడా చేంజ్ అవుతుంది చూడండి, మంచి బ్రౌన్ కలర్ వచ్చింది చూడండి. ఇలా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇది కొద్దిగా టైం తీసుకుంటుందండి ఇలా ఫ్రై చేసుకోవటానికి. ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని కింద దింపేసుకోవాలి. ఇక్కడ కింద దింపేసిన తర్వాత వేరే ప్లేట్లోకైనా వేసుకోవచ్చండి, కానీ నేను ఈ ప్యాన్లోనే ఉంచేసి ఇలా కలుపుతున్నాను. కొద్దిగా వేడి తగ్గే వరకు ఇలా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఈ పసుపు జస్ట్ కలర్ కోసమేనండి. బయట అయితే కలర్స్ వేస్తారు, ఎల్లో ఫుడ్ కలర్ వేస్తారు. అలా కాకుండా ఇంట్లో మంచిగా ఇలా పసుపు వేసుకొని కలర్ కోసం చేసుకోవచ్చు. ఇలా పసుపు వేసి కలిపేసి చూడండి, ఇలా పల్చగానే ఉంటుంది, ఏం టెన్షన్ పడొద్దు. ఇది చల్లారుతున్న కొద్ది గట్టి పడుతుందండి. చూడండి, కొద్ది కొద్దిగా చల్లారుతుంది, కొద్ది కొద్దిగా గట్టి పడుతుంది చూడండి, చూపిస్తున్నాను.
ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా గట్టిపడే వరకు, మొత్తం చల్లారే వరకు వదిలేయాలి. ఇప్పుడు దీంట్లో ఒక 1 టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. ఇది కూడా మంచి ఫ్లేవర్ ఇస్తుంది. మనము వేయించి పెట్టుకున్న వాటర్ మిలన్ సీడ్స్, కొన్ని పిస్తా పప్పులు చిన్న కట్ చేసి వేసుకున్నాను. ఇవి వేసుకొని కలుపుకున్న తర్వాత మొత్తం చల్లారనివ్వాలి. చూడండి, ప్యాన్ మొత్తం చల్లారిపోయింది, అందుకే పైనకి ఎత్తి చూపించాను. ఇప్పుడు ఇలా చల్లారిన తర్వాతనే చక్కెర పౌడర్ వేసుకోవాలండి. కొద్దిగా వేడిగా ఉన్నా కానీ మీరు చక్కెర పౌడర్ వేసారనుకోండి, మొత్తం మళ్ళీ పల్చగా అవుతుంది, లడ్డు చుట్టడానికి అస్సలు రాదండి, చాలా ఇబ్బంది అయిపోతుంది. ఈ లడ్డు అస్సలు రాదు అలా చేస్తే. మొత్తం చల్లారిన తర్వాతనే చక్కెర పౌడర్ వేసుకోవాలి. నేను ముందుగా దీంట్లో 3/4 కప్పు చక్కెర పౌడర్ వేసాను. ఇప్పుడు టేస్ట్ చూస్తున్నానండి, నాకు ఇంకా కొద్దిగా పట్టేలాగా అనిపించింది, స్వీట్ తక్కువగా అనిపించింది, అందుకే ఇంకొక పావు కప్పు వేసాను. వేసి మళ్ళీ అంతా కలుపుతున్నాను. ఒక కప్పు చక్కెర పౌడర్ కరెక్ట్ సరిపోయిందండి నాకైతే. ఇలా స్పూన్ తీసేసి చేయితోని మంచిగా కలుపుకోవాలి. ఈ చక్కెర పౌడర్ వేసిన తర్వాత కూడా పల్చగా అవుతుందండి. ఇది మొత్తం గట్టి పడే వరకు ఇలా మొత్తం కలుపుకొని ఒక 10-15 నిమిషాలు పక్కకు వదిలేయాలండి. ఇది చల్ల మొత్తం టైం తీసుకుంటున్న కొద్దీ అలా వదిలేసిన కొద్దీ గట్టి పడుతుంది. ఒక 10-15 నిమిషాలు అలా వదిలేస్తే మళ్ళీ గట్టి పడుతుంది. మీరు చక్కెర పౌడర్ వేసిన తర్వాత మళ్ళీ కొద్దిగా మెత్తగా అయిందనేసి కంగారు పడనవసరం లేదు. అలా వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. అప్పుడు గట్టిగా అయిన తర్వాత ఇలా చిన్న చిన్న ఉండలుగా తీసి చుట్టేసుకోవటమే. నేను ముందుగా ఇలా గట్టిగా అయిన తర్వాత ఇలా చిన్న చిన్న అన్ని ఈక్వల్గా తీసి పెట్టానండి ఈ పిండిని. ఇలా చిన్న చిన్నగా చేసుకొని ఈ టిప్స్ ఫాలో అవుతూ చేయండి, కరెక్ట్గా వస్తాయి. ఇక్కడ అన్నీ ఇలా చేసుకున్న తర్వాత ఇలా రౌండ్గా చేస్తున్నాను. ఈజీగా మంచిగా చాలా బాగుంటాయండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చేయటం కూడా చాలా ఈజీ. ఈ టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే అస్సలు ఫెయిల్ అవ్వదు ఇది. దీనిపైన డ్రై ఫ్రూట్స్తో ఇలా గార్నిష్ చేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. ఈ టిప్స్ మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వండి, లేకపోతే మీకు రాకుండా పోతుందండి ఈ లడ్డు కరెక్ట్గా. ఈ విధంగా ఈ టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే మీకు కూడా కొత్తగా చేసేవాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ఈ కొలతలు కూడా కరెక్ట్గా తీసుకోండి, మీకు ఎక్కువ తక్కువ ఏం కాదండి. మీకు స్వీట్ కావాలంటే ఇంకా కొద్దిగా ఒక పావు కప్పు వరకే ఎక్కువగా వేసుకోవచ్చు. చక్కెర పౌడరే వేసుకోండి, చక్కెర వేసుకోవద్దండి. మరి మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియజేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.